నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. ఎస్, కళ్ళు ఆరోగ్యానికి ఎంతో మంచిదని డాక్టర్లు కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. అయితే రీసెంట్గా కళ్ళు కాంపౌండుల దగ్గర కళ్ళు తాగి ఒక ఆరుగురు, అంతకు మించి కూడా కొంచెం అస్వస్థతకు గురై ఒక ఆరుగురు చనిపోవడం కూడా జరిగింది అంటున్నారు. సో ప్రస్తుతం మనం యూసుఫ్ గూడ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఒక కళ్ళు కాంపౌండ్ ఉంది. అసలు లోపల ఎట్లా ఉంది ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతోటి ఇక్కడ మేనేజర్ కూడా ఒకసారి ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. హలో అండి, నమస్తే, చెప్పండి అండి.
కళ్ళు కాంపౌండ్ 3 బ్యాచ్లు ఉంటాయి సార్. ఒక కళ్ళు తాగే బ్యాచ్, డ్రగ్స్ తాగే బ్యాచ్, హార్డ్ తాగే బ్యాచ్. ఆడు హార్డ్ తాగి వచ్చి హార్డ్ తాగి వస్తాడు, గంజాయి తాగి వస్తాడు, గంజాయి తాగి వచ్చి మా కళ్ళుకి వస్తాడు.
గంజాయి తాగేస్తారు, ఏదో ఒక విషయం.
మేము బదలామేది మేము.
తాగిన తర్వాత వేరేది ఏదో తాగేసి వచ్చిన తర్వాత
ఏం విషయం లేదండి.
హార్డ్ తాగి వచ్చి గంజాయి తాగి వచ్చి కళ్ళు తాగితే ప్రాబ్లం అవుతుంది.
వాళ్ళు బయట ఏమైనా చేసుకొని కంపౌండ్ వాళ్ళు
ఓన్లీ కళ్ళు బ్యాచ్ ఎంతమంది లేరు, ఎంతోమంది చూసినాం కళ్ళు తాగేటోళ్ళు. ఒకటి అయిందా ఈ మధ్య చిన్నప్పుడు కళ్ళు తాగుతుంది, అయిందా ఆమె కళ్ళు కళ్ళు అయిందా ఆమెకి?
చెప్పండి,
ఎవరికేం కాదు. కళ్ళు నువ్వు హార్డ్ తాగి కళ్ళు తాగినావు అనుకో, ఏదో ఎఫెక్ట్ వస్తుంది, అంతే ఇష్యూ అవుతుంది, అంతే అంతేగాని
ఎఫెక్ట్ వస్తుంది అంతే, ఏం లేదు.
అయితే కళ్ళు తాగి ఆరుగురు చనిపోవడం జరిగింది. ఇంకా చాలా మంది వరకు.
అది ఎక్కడ జరిగిందో మనకు తెలియదు.
వాళ్ళు అది ఎక్కడ జరిగింది మాకు లేదు కదా.
అది ఇక్కడ ఏమంటే సింపుల్ గా వస్తాం, ఏదో తాగింది ఇచ్చేస్తాము, వెళ్ళిపోతాం.
వాళ్ళు అడుగుపోయి తాగుతాం, ఏదో తింటాం, పోతాం.
కానీ నేను ఇప్పటి నుంచి అంటే మ్యాక్సిమం 8 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ఇక్కడ మ్యాక్సిమం యావరేజ్ గా ఉంటది.
మీరు ఎప్పటి నుంచి తాగుతున్నారండి ఇక్కడ? 8 సంవత్సరాలు. ఎట్లా ఉంటుంది ఇక్కడ? ఇక్కడ ఎట్లా ఉంటుంది?
ఏం మందు గిందు ఏముండదు, ఏం లేదు ఇక్కడ.
ఓకే సార్, చూద్దాం మనం.
మేము ఒక ఇదిగో డైరెక్ట్ చెప్తాను నేను మీకు,
సో ఇక్కడైతే ఇప్పటి వరకు ఎలాంటిది ఉండదని అయితే చెప్తున్నారు. సో నమస్తే అండి, ఏం పేరండి మీ?
నమస్తే అండి.
మా పేరు రవిక అండి.
ఓకే.
మేము గత 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు నుండి ఇక్కడనే కళ్ళు తాగుతాము. ఇక్కడ వచ్చి ఏంటంటే ఫస్ట్ మెయిన్ గంజాయి బ్యాచ్ వాళ్ళు వచ్చి కళ్ళు తాగుతారు. వాళ్ళు కళ్ళు తాగిన తర్వాత వాళ్ళకి ఎలాగో గంజాయి తాగిన తర్వాత కళ్ళు తాగిన తర్వాత వాళ్ళకి పేగులు కడుపులో ఉబ్బడం చేయడం వాళ్ళకి ఇదవుతుంది. ఇంతవరకు మాత్రం ఈ కంపౌండ్కి ఎలాంటి బ్యాడ్ నేమ్ రాలేదు.
సో
ఫస్ట్ టైం ఇంటర్వ్యూలో ఇన్ని గణం తీసుకుంటున్నారు ఇక్కడ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే హార్డ్ తాగుతారు ఇక్కడ. హార్డ్ బయట హార్డ్ తాగొచ్చి మళ్ళీ కళ్ళు తాగుతారు అనమాట.
ఓకే.
అట్లా వచ్చి మళ్ళీ ఇక్కడ కంపౌండ్ మీద రివర్స్ అవుతుంది. అట్లా పోలీస్ వాళ్ళు వచ్చి అందరూ వచ్చి ఇంటర్వ్యూలు తీసుకొని అవి చేసుకొని తీసుకొని వెళ్తున్నారు.
సో అయితే ఇక్కడ మీరు 15 సంవత్సరాల నుంచి తాగుతున్నారు, అలాంటిది ఎప్పుడు రిపీట్ అవ్వలేదు అంటారు. ఓకే, మీరు ఎప్పటి నుంచి డ్రింక్ చేస్తారు?
మేము గత పెళ్ళి అయినప్పటి నుంచి తాగుతున్నాం, 7 సంవత్సరాల నుంచి.
సో పెళ్ళి అయినప్పటి నుంచి తాగుతున్నారు. ఎలా ఉంటుంది?
నాకైతే బాగానే ఉంటుంది ఇక్కడ.
ఓకే. సో అయితే మరి ఇప్పుడు కళ్ళు తాగి ఒక చోట అంటే ఒక ఆరుగురు 8 వరకు కూడా చనిపోవడం జరిగింది అన్నట్లు కూడా చెప్తున్నారు. అంటే కల్తీ వల్ల అట్లా జరిగింది.
అంటే అక్కడ ఎవరో అక్కడ ఆడ తాగిందో అక్కడ వేల మంది తాగుతారు.
ఏం జరిగిందో ఏమో, 1000 మంది తాగుతారు, ఎక్కడో ఏం జరిగింది
ఎక్కడ ఏం జరిగిందో ఎలా జరిగిందో అది మనకు తెలియదు.
మనకు తెలియదు.
ఇక్కడ ఎక్కడనో ఆడ తాగొచ్చి అది తాగొచ్చి ఇది తాగొచ్చి గంజాయి తాగొచ్చి ఇక్కడ అవి తాగి కళ్ళు తాగేస్తే మనకి మా అక్కడ ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడైతే మేము గత నా పెళ్ళి అయిన కాడ నుంచి నేను ఇక్కడనే కళ్ళు తాగుతున్నా. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఏం లేదు.
ఓకే, యూసుఫ్గూడలో అయితే మనం చూసుకుంటే ఇక్కడ డైలీ వచ్చే కస్టమర్లు కూడా అడగటం జరిగింది. వీళ్ళైతే ఎలాంటి ప్రాబ్లం లేదని అయితే చెప్తున్నారు. ఒకసారి లోపలికి కూడా వెళ్ళి మనం చూసుకోవచ్చు. స్త్రీలు మాత్రమే ఇక్కడ, పురుషులకి అలానే స్త్రీలకు కూడా సపరేట్ సపరేట్ గా పెట్టినట్టు కనిపిస్తుంది. సో ఇదే అనుకుంటా కౌంటర్ వచ్చేసి. సో కౌంటర్ కనిపిస్తుంది కదా. సో బాటిల్స్ చూస్తున్నారు కదా, ఇవే. ఎంత అండి బాటిల్? ఎంత?
50 రూపాయలు.
50 రూపాయలు. సో ఒకసారి చూడొచ్చా? సో ఈ బాటిల్ ఉంటుంది కదా, సో ఈ బాటిల్ వచ్చేసి 50 రూపీస్ అంటున్నారు. యాక్చువల్లీ ఇది బీర్ సీసా అనమాట. సో బీర్ సీసా అయితే ఒక బీర్ సీసా అయితే 200 ఉంటుంది. అదే ఒక కళ్ళు అయితే 50 రూపీస్ ఉంటుంది. సో అందుకని తాగాలనుకునే వాళ్ళు ఎక్కువగా ఈ కళ్ళు కాంపౌండ్లకు కూడా రావటం జరుగుతుంది. ఒక బీరు కొనే బదులు ఇలాంటివి 4 తాగొచ్చు అని. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మామూలుగా దేవుణ్ణి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో దేవుడికి ఇందాడ తాగే వాళ్ళ దగ్గర మనం చూసాము. సో ఫస్ట్ ఇక్కడ కొంచెం పోసి తాగుతున్నారు.
చెప్పు చెప్పు, తెలంగాణ సాంప్రదాయం మేము
సో ఇట్లా ఇట్లా పోసి తాగుతారమ్మా.
అమ్మవారికి శాఖ వస్తాం మేము ఇట్లా పోసి తాగుతాము.
ఓకే,
ఇప్పుడు మీరు ఇలా మళ్ళా ఇట్లా బంద్ చేపిస్తే మాకు ఆశ్రమ మాసం వస్తుంది, బోనాలు వస్తున్నాయి, అమ్మవారికి శాఖ ఎక్కుతుంది, అన్ని ఎక్కుతాయి. మనం ఎక్కడో జరిగిన దానికి ఇక్కడ అయితే మాకు ఎలాంటి, ఇక్కడైతే ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి లేదు మాకైతే. ఇక్కడ మాకు మంచిగానే ఉంది.
ఓకే. సో ఒకసారి మనకి చూపిస్తున్నారు
చూడండి
ఇంకా ఇది కళ్ళు, ఈ కళ్ళే మేము తాగుతామండి.
చూడండి.
చూపెడుతున్నా చూడండి. ఇది కల్తీ లేని కళ్ళు. తాటి కళ్ళు, ఈత కళ్ళు రెండు వస్తాయి ఇందులో.
ఓకే, రెండు మిక్స్ చేస్తారండి సపరేట్.
మిక్స్ చేయరు. తాటి కళ్ళు అలాగ ఉంటుంది, ఈత కళ్ళు అలాగ ఉంటుంది.
అలా ఉంటుంది.
ఇది తాటి కళ్ళు. ఈ తాటి కళ్ళు మేము తాగుతున్నాం చూడండి.
ఓన్లీ కళ్ళు తాగేటోళ్ళే.
మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఇది కూడా ఈయనకి ఇచ్చేయండి, తాగుతారు కొంచెం.
ఏది స్మెల్ చూద్దాం ఇవ్వండి.
మీరు చూడండి, మీరు కూడా తాగి చూడండి.
సో యాక్చువల్లీ స్మెల్ మాత్రం నార్మల్ గానే కనిపిస్తుంది.
తాగి చూడండి, వాసన చూడండి.
సో వీటిలో అంటే మెడిసిన్ లాంటివి అలా బయట ఎక్కడైనా వేస్తుంటారా బయట చోట్ల అట్లా?
అది మేము అలా బయట అంటే వేరే కంపౌండ్లలో అంటే తెలియదండి మాకు.
ఏం
వేరే కంపౌండ్లలో మేము వెళ్ళము. మేము పుట్టి పెరిగింది ఇక్కడ ఏరియా కాబట్టి మేము ఇక్కడ తాగుతాము.
మేము ఇక్కడే తాగుతాం.
అంతే.
ఇక్కడ తాగి ఈ అమ్మాయి కూడా చూపెడుతుంది చూడండి.
ఏమి తాగిపించండి కొంచెం.
సో మన కళ్ళ ముందే తాగి కూడా చూపిస్తున్నారు కళ్ళు వీళ్ళు.
తాగి చూపెడుతున్నాం మేము.
డైలీ ఎన్ని తాగుతారండి?
అరే మన కెపాసిటీ
డైలీ 1
ఒక బాటిల్
పట్టుకుని కెపాసిటీ చెప్పాలి
బాటిల్ తాగుతాం.
చూడండి,
ఒక బాటిల్ తాగుతాం మేము కళ్ళు.
బస్, అంతే.
మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎలాంటి ప్రాబ్లం లేదు
ప్రాబ్లం లేదు.
15 సంవత్సరాల నుంచి.
మాకు, అంత మంచి
15 సంవత్సరాల నుండి తాగుతామండి. మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇట్లా మీడియా వాళ్ళు మీ అందరు వచ్చి చెప్తున్నారు కాబట్టి మేము చెప్తున్నాం. మేము మీకు క్లియర్గా డిట్ క్లియర్గా చూపెట్టాలని మేము ముంగట తాగి మేము చూపెడుతున్నాం.
తాగి చూపిస్తున్నాం మేము.
తాగి చూపి
అది ఇది ఏంటంటే మెయిన్ ఫస్ట్ వాళ్ళు వచ్చి గంజాయి తాగిన వాళ్ళు వచ్చి ఫస్ట్ వాళ్ళు తాగి గంజాయి తాగొచ్చి కళ్ళు తాగుతారు. మళ్ళీ మందు తాగొచ్చి కళ్ళు తాగుతారు. వాళ్ళ వల్ల ఇదైపోతున్నారు. వాళ్ళు తాగి కింద పడిపోయి బస్ స్టాప్లో పడిపోయి అక్కడ
అపెండ్ అవుతుంది వాళ్ళ
రోడ్డు మీద పడిపోయి అక్కడ పడిపోయి
పడిపోయి ఇదైతుంది. మళ్ళీ ఇంకోటి వచ్చి వాళ్ళు తాగి తర్వాత వాళ్ళు తాగిన తర్వాత వాళ్ళ మైకం ఎక్కడ ఉంటుందో స్నాచింగ్ చేయడము, దొంగతనాలు చేయడము, ఫోన్లు పోవడము, అవన్నీ పోతున్నాయి.
స్కాచింగ్ అది తీయొద్దు మ్యాటర్ ఓన్లీ కళ్ళు.
కానీ అది తాగి తాగి హార్డ్ తాగి వస్తున్నారు కాంపౌండ్కి.
మెయిన్ ఏంటంటే
ఓకే. సో ఏంటండి మీరు మామూలుగా ఎప్పటి నుంచి దీన్ని రన్ చేస్తున్నారు?
మాది మేము లోకల్స్ ఇక్కడ, మేము ఇక్కడ లోకల్స్ మేము.
లోకల్స్. ఓకే.
మా ఫాదర్స్ చేసిర్రు, మా గ్రాండ్ ఫాదర్ చేసిర్రు, మేము చేస్తున్నాము. మేము మా వాళ్ళందరూ ఇక్కడే పుట్టి పెరిగినాం మేము.
ఓకే. మామూలుగా ఇప్పుడు మనం లోపల చూసుకోవచ్చు ఒకసారి. సో ఇక్కడ కళ్ళు ఇవన్నీ అక్కడ అరేంజ్ చేసి పెట్టడం జరిగింది అనమాట. సో ఈ బాటిల్ వచ్చేసి 50 రూపీస్. ఇదేంటండి ఇది పార్సిలా?
పార్సల్ అండి.
పార్సిల్. ఓకే, పార్సిల్ కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇది తీసుకెళ్తూ ఉంటారు. సో ఇదెంత?
అదే 50.
ఇది 50. సో మామూలుగా ఇవంతా మామూలుగా అసలు ఎక్కడి నుంచి తెస్తుంటారు అంకుల్ మామూలుగా?
మాకు గవర్నమెంట్ అలాట్ చేస్తుంది. మాకు సంగారెడ్డి, కరీంనగర్ నుంచి వస్తే కళ్ళు వస్తుంది మాకు, ఈత కళ్ళు వస్తుంది, తాటి కళ్ళు మాకు ఇక్కడ నల్గొండకని వస్తుంది.
ఓకే.
మాకు గవర్నమెంట్ ట్రీస్ అలాట్ చేస్తుంది మాకు. మేము అదేం చేయము, ఆ ట్రీస్ తెచ్చి మేము కళ్ళు వస్తే మేము కళ్ళు ఫిల్అప్ చేసి అమ్ముతాం అంతే.
ఓకే.
దాని నుంచి ఏం లేదు మాకు.
ఓకే. సో లోపల మనం చూసుకోవచ్చు అంతా క్లీన్ గానే ఉంది. సో ఈ కళ్ళంతా బయట చెట్ల నుంచి తీసుకొస్తారండి ఇది?
మాకంతా నీట్గా ఉంటుంది. మా గవర్నమెంట్ 2000 3000 చెట్లు ఉంటాయి మాకు. ఇక్కడ సంగారెడ్డిలో ఉన్నాయి, మాకు కరీంనగర్లో గవర్నమెంట్ అలాట్ చేస్తుంది మాకు. 2-3 వేలు చెట్లు అలాట్ చేసింది మాకు.
3000 చెట్లు.
3 చెట్లు అలాట్ చేస్తే అక్కడ నుంచి మేము అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ తెచ్చుకుంటాం మేము.
ఓకే. ఇక్కడైతే మాత్రం 3000 చెట్ల నుంచి అయితే తీసుకొస్తాం అంటున్నారు. సో ఎలా ఉంటుందండి డైలీ కౌంటర్ అసలు ఎలా ఉంటుంది మామూలుగా?
డైలీ ఏంటిది మా 15, 20, 15, 18 పెట్టెల మంది నడుతుంది అంతే, ఎక్కువ నడవదు. మామూలుగా తెచ్చి పెట్టుంటారు. లేబర్ రాక మేము ఒకసారి నింపి పెట్టుకుంటాం, మామూలుగా నడుతుంది అంతే.
ఓకే.
మన అలాంటి ఎలాంటి లేదు మా దగ్గర. ఆ గిరాకీ కూడా చెప్తున్నారు కదా, మంచి ఫస్ట్ క్లాస్ కళ్ళు ఇస్తాం మేము. ఆ గీత కళ్ళు, తాటి కళ్ళు, వనంలోకి మస్తు కళ్ళు వస్తుంది, దానివల్ల సూపర్ కళ్ళు ఉంది.
సో అయితే ఇక్కడైతే చెట్ల నుంచే తీసుకొస్తామని అయితే అంటున్నారు. సో ఇక్కడ సిట్టింగ్ కూడా చూసుకుంటే మొత్తం చాలా క్లీన్ గా కూడా అనిపిస్తుంది. సో ఇక్కడ ఇంకా తాగుతున్నారు. ఒకసారి అభ్యంతరం లేకపోతే వాళ్ళని కూడా అడిగి చూద్దాం. సో ఇక్కడ ఒక బాబాయ్ గారు తాగుతున్నారు, ఒకసారి అడిగి చూద్దాం. నమస్తే అండి, ఎలా ఉందండి కళ్ళు?
అచ్చా.
సో బాబాయ్ గారు డ్రింక్ చేస్తున్నారు అనుకుంటా. సో ఇక్కడ మామూలుగా కళ్ళు తాగే వాళ్ళకి ఇక్కడ ఇవి తినే కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నమాట. సో ఒకసారి ఇంకా ఎవరైనా అడిగి చూద్దాం. నమస్తే అమ్మా, ఏంటి కళ్ళు తాగుతుంటారు మీరు?
మేము తాగుతాం సార్.
ఓకే, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నారు ఇక్కడ?
నేను ఇక్కడైతే చిన్నప్పుడు ఇప్పుడు 10 మినిమం 20 సంవత్సరాల నుంచి తాగుతున్నాం ఇక్కడే.
20 సంవత్సరాల నుంచి ఇక్కడ. ఓకే, ఇక్కడ మామూలుగా ఇప్పుడు మరి బయట కల్లులో కల్తీలు జరుగుతున్నాయి, తాగకూడదు అంటున్నారు కదా. సో
అయితే మాకైతే ఇంతవరకు ఏం కాలేదు సార్. ఇప్పటి వరకు అయితే మంచిగానే తాగినాం, మంచిగానే ఉన్నాము.
ఓకే,
ఇప్పుడే అక్కడ ఎక్కడో జరిగిందంట, అది మాత్రం చెప్తున్నారు అంతే. మాకైతే ఇక్కడ తాగింది మాత్రం ఏమీ కాలే, ఎప్పుడు కూడా ఏం కాలే మాకు.
అంతే. ఓకే. సో
మాకు ఇక్కడ అయితే చిన్న మేము వచ్చేది అలవాటు అది ఉంది సార్. ఇంక వచ్చి తాగుతాం పోతాము.
ఓకే, ఎన్ని తాగుతారమ్మా రోజుకి?
మేము రోజుకు ఒకటే తాగుతాం సార్.
రోజుకి ఒకటి తాగుతారు.
ఒకటి తాగుతాం.
సో ఎట్లా ఉంటుంది మరి కళ్ళు టేస్ట్? అంటే చెట్టు నుంచి తీసినట్టుగానే అనిపిస్తుందా, లేకుంటే ఏమన్నా టాబ్లెట్లు కలిపినట్టే ఏమన్నా అనిపిస్తుందా?
తాటికల్లు
తాటి కళ్ళు కాదు, చెట్టుకెళ్ళి.
చెట్టుకి తీస్తే తీయగా ఉంటుంది, ఇది వచ్చింది పుల్లగా అవుతుంది.
తియ్యగా ఉంటుంది, ఇది పుల్లగా ఉంటుంది. చెట్టుకాయలు తీసి ఎవ్వరు అప్పుడే అమ్మరు సార్. కొంచెం ఇక అట్లనే మంచిగానే ఉంటుంది ఈడ అయితే. మాకైతే నాకు తెలిసిన కాడికైతే నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు తాగుతున్నా. ఇప్పుడైతే మాకైతే ఇంతవరకు ఏమీ కాలే.
ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చే వాళ్ళని కూడా మనం అడగడం జరిగింది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు అయితే ఇప్పటివరకు జరగలేదు అంటున్నారు. సో బాబాయ్ గారు ఆల్రెడీ ఫుల్ వేసినట్టున్నారు, ఒకసారి అడుగుదాం. సో నమస్తే అండి,
నమస్తే, గుడ్ మార్నింగ్.
ఏంటి మామూలుగా కళ్ళు తాగేశారు ఆల్రెడీ?
నేను తాగేశాను. ఒక ఓన్లీ వన్ ఒకటే నేను తాగేది ఒకటే.
ఓన్లీ ఒకటి. ఎట్లా ఉంది మామూలుగా కళ్ళు ఎలా ఉంది ఇప్పుడు మళ్ళీ కళ్ళు?
ఇప్పుడు కొంచెం మందు లేదు లేదు లేదు.
బయట చాలా కల్తీ జరుగుతున్నాయి, మందులు వేస్తున్నాయి అన్నారు.
అది మేము పోలే సార్, ఇక్కడనే ఓన్లీ వన్ ఇక్కడనే మాకు దగ్గర అవుతుందని వస్తా చేస్తా.
ఓకే.
ఓన్లీ వన్ ఒకటి తాగి వెళ్ళిపోతా అంతే. ఇక్కడ ఇప్పుడైతే మామూలుగా ఉంది, మందు లేదు ఏం లేదు, మామూలుగా ఉంది. అది ఆ చిరగబ్బు దాంట్లో పబ్లిక్ ఎక్కడ ఇప్పుడు బాలనగర్ అక్కడ ఇచ్చిండ్రు కదా పేపర్లో, కూకట్పల్లి, మూసాపేట, మరి ఎందుకవుతున్నాయి?
అవును.
ఆడ సక్రంగా శ్రద్ధ లేదు, ఇక ఇన్స్పెక్షన్ లేదు, చూసేటోడు లేడు.
అవును.
పైన ఏం పడతావో ఓపెన్ ప్లేస్, ఓపెన్ అన్ని ఓపెనే, ఏం లేదు. అడ్డుంటే ఏం పడకుండా చేయకుండా ఉంటే ఏది కాదు. ఏమేం కలుపుతారో, ఇంతవరకు చేతులు, ఇంతవరకు చేతులు, జొల్లు జొల్లు అన్నీ వగైరా.
అవును.
నేను ఉన్నమాట చెప్తున్నా,
ఓకే. మామూలుగా అయితే ఇప్పుడు ఇక్కడ తాగే కళ్ళు అయితే మీకైతే ఏం అనిపించట్లేదు అంట, నార్మల్గా ఉంటుంది, చెట్టు నుంచి తీసిన కళ్ళే.
నాకేమనిపించదండి. నేను వస్తే ఒక్కరిని వస్తా, ఒక్కరిని వెళ్ళిపోతా. జత లేదు, తోడు లేదు, ఎవరు లేరు, ఉండరు.
మరి ఏం చెప్తారంటే కల్తీ మందు తాగే వాళ్ళకి ఏం చెప్తారు? బిల్లలు వేసి మరీ ఇస్తున్నారంట. సో అలాంటి వాళ్ళకి.
అది ఉన్నదట సార్, నేను కూడా కంచుకోలేదు. కరెక్ట్ చెప్తున్నావు. బిల్లలు వేస్తున్నారట అప్పుడు.
అవును.
ఇప్పుడు ఏమో పొడి అయిందంట మళ్ళీ. అది ఏమో మళ్ళీ ఏందో ఏమో తెలియదు. బిల్లలు వేస్తున్నారట, ఇప్పుడు పొడి అయిందంట.
ఓకే.
నేను చూడలే, అవైతే చూడలే సార్.
ఓకే.
ఇదొకటి ఉంది, ఆడు తాగుతారు, వైట్ తాగుతారు.
హార్డ్ అంటే ఏంటిదండి, వైట్ అంటే ఏంటిదండి?
ఆడ్ అంటే
అది బయట నుంచి తాగి వస్తారు చూడు,
మత్తు
ఓకే, బయట నుంచి.
అది ఇక్కడ ఏమో మనం అట్లా ఏంటంటే అది అట్లా మాట్లాడతారండి మీరు.
మందు వైన్ షాప్, బార్ షాప్ లేవా సార్? బార్ షాప్ వైన్ షాప్ లేవా?
అవునవును.
అవి తాగుతారు, ఇవి తాగుతారు. మరి అలాంటప్పుడు కొందరికి పడుతుంది, కొందరికి పడదు. మరి అలాంటప్పుడు ఒక క్రమశిక్షణ
తాగినాం వెళ్ళినాం అనుకొని
ఎస్, అవునవును
పద్ధతి పంట ఉండాలిగా.
వెళ్ళిపోవాలి.
అవునవును. సో ఇది పరిస్థితి.
అదే తాగిన చెప్పొద్దండి, 10 మంది వచ్చి తాగుతారు పోతారు, ఒకటి తాగినా వెళ్ళినాం.
సో యూసుఫ్గూడ దగ్గర ఉన్న కళ్ళు కాంపౌండ్ లో అయితే సో ప్రస్తుతానికి అయితే ఏమీ లేదు. ఇక్కడ తాగుతున్నాం మేము, ఎన్నో సంవత్సరాల నుంచి అయితే తాగుతున్నాం.
ఆడికి ఏం చెప్పొద్దు
సో ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఇక్కడ అలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్లు జరగలేదు అని అయితే ఇక్కడికి వచ్చి డైలీ వచ్చే వాళ్ళు కూడా చెబుతున్నారు.
మీకు అంత కూడా తెలియదు.
సో ఇది వాళ్ళ స్టోరీ. సో కెమెరామ్యాన్ మధుతో మీ జాకిర్ హుసేన్.